శ్రీమాత్రే నమః. అలంపూర్ జోగులాంబ జ్యోతిష్యాలయము. ప్రతి ఒక్కరికి ఏదో సమస్య ఉంటూనే ఉంటుందండి. సమస్య లేని వారంటే ఎవరున్నారు కదా. అంటే ప్రేమ పెళ్లి, ఉద్యోగం, వ్యాపారము, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నిలకడ లేకపోవటము, రాజకీయము, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరికి ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. చాలా నమ్మకమైన గురుగారండి. గురుగారి పేరు సీతారామరాజు గారు. మీరు సంప్రదించిన ఫోన్ నెంబర్ 9959509193. చాలా నమ్మకమైన గురువుగారు. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా గంటలో పరిష్కారం చూపిస్తారు. చాలా నమ్మకమైన గురుగారండి. ఒకసారి ప్రయత్నించి చూడండి. శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం అండి. ఈరోజు మనము వీడియోలో వచ్చేసరికి ఈరోజు మన ధనుసు రాశి వారి గురించి తెలుసుకోబోతున్నామండి. ధనుసు రాశి వారికి మే 22 అనగా గురువారం నాడు వీరికి జరిగేవి తెలిస్తే నిజంగా మీరు ఆశ్చర్యపోతారు. అలాగే రేపటి రోజున మీరు కొంచెం జాగ్రత్తగా కూడా ఉండవలసినటువంటి విషయాలు కూడా ఈరోజు మనం వీడియో ద్వారా తెలుసుకుందాం. అయితే ధనుసు రాశి వారు ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయటం మాత్రం మర్చిపోకండి. అలాగే వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మరి ఆలస్యం చేయకుండా ధనుసు రాశి గురించి ఇంకా మనం క్షుణ్ణంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. ధనుసు రాశి వారికి నిజంగా రేపటి రోజున చాలా అద్భుతంగా ఉంది. అలాగే కొన్ని సందర్భాల్లో కొన్ని విషయాల్లో మీరు పూర్తిగా జాగ్రత్తగా తీసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. మరి వీటన్నిటికి కూడా ఈరోజు మనము కొన్నైతే సమాధానాలు తెలుసుకుందాము. అంటే మీ జీవితంలోకి ఊహించినటువంటి కష్టాలు, ఊహించినటువంటి సమస్యలు, రకరకాల ఇబ్బందులు, అవమానాలు, ఖర్చులు, అప్పులు పాలై పోవటము, ఇవన్నీ కూడా మీకు గతం నుండి ఇప్పటి వరకు కూడా మీ సమస్యలు కానీ మీ జీవితంలో నుండి ఏవి కూడా మీ ప్రమేయం లేకుండా వచ్చేటువంటి సమస్యలే అని చెప్పుకోవాలి. ఇప్పుడు ఏంటంటే మీకు గతంలో అంటే కొన్ని సంవత్సరాల నుండి మీకు చెప్పాలంటే చాలా రకాలైన ఇబ్బందులతో మీరు చాలా ఎక్కువగా అయితే కష్టాలను ఫేస్ చేస్తూ ఉన్నారండి. అయితే ఈ ధనుసు రాశి వారి యొక్క అదృష్టము, వీరు వ్యక్తిగతంగా చాలా చాలా మంచివారు. కాబట్టి మంచితనం వల్ల ఏంటంటే శని ప్రభావం అనేది వీరికి బాగా తగ్గి సమస్యల సంఖ్య కూడా తగ్గబోతుందని చెప్పుకోవాలి. అయితే శని అంటే బాధలతో మనకు నష్టం చేసే వెళ్తాడని చెప్పి చాలామంది అనుకుంటూ ఉంటారు. కానీ శని భగవానుడు నిజంగా మనకు మంచి చేసే వెళ్తాడండి. శని భగవానుడు చాలా మంచివాడు. ఎవరికైనా చెడ్డబుద్ధి ఉన్న వాళ్ళకి తప్ప, అలాగే చెడు చేయాలని ఎదుటి వ్యక్తులను నాశనం చేయాలటువంటి వారికి తప్ప మంచి వ్యక్తులకు స్వామి ఎప్పుడు కూడా అనుకూలంగా సపోర్ట్గా ఉంటాడు. కాబట్టి మీకు ఏంటంటే మీ మంచి మనసుకు భగవంతుడు మీకు అంతా కూడా మంచి చేస్తూ వెళ్ళిపోతాడని చెప్పుకోవాలి. అయితే ఎవరైతే ఈ ఈర్ష అసూయలతో, కుళ్ళుతో, ద్వేషంతో సమాజం అంతా కూడా పూర్తిగా ఏమైపోయింది, మాకేం పర్వాలేదు కానీ మేము మా కుటుంబం మేము బాగుంటే చాలు చెప్పి ఎవరైతే అనుకుంటారో అటువంటి వారి మీద స్వామివారు ఆగ్రహాన్ని చూపిస్తారు. కాబట్టి అటువంటి వారికి శిక్ష వేయాలని చెప్పేసి స్వామి అనుకుంటూ ఉంటాడు. అయితే ఈ రాశి వారికి ఎలాంటి ఈర్ష అసూయ ద్వేషాలు అనేవి లేవని కాదని ఉన్నాయని చాలా చాలా తక్కువగా ఉన్నాయండి. అసలు లేకుండా ఎవరికి కూడా ఉండదు కదా. కాబట్టి ఏ మనిషికైనా కానీ భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కరికి కూడా కొంచెమైనా స్వార్థము, ఆశ ఇలాంటివి ఉంటాయి, ఉండాలి కూడా. కాబట్టి మనిషి జీవితానికి అర్థం పరమార్థం ఏమిటంటే ఇవే కదా. కాబట్టి ఉంటే ఏమంటే పక్కన వాళ్ళని చూస్తే వాళ్ళకి ఎలా ఉన్నా మనం ఇలా ఉన్నా ఒక విధంగా మంచి మార్గంలో వెళ్ళినా కూడా కష్టం చేసైనా సరే సంపాదించుకోవాలని చెప్పేసి ఒక ఫీలింగ్ అనేది వస్తుంది. ఆటోమేటిక్గా ఆ తపన పోరాటం అనేది ఉంటుంది. అయితే అవి ఎక్కువగా ఏ మనిషి కూడా ఉండకూడదండి. ఏదైనా కానీ అంటే మితిమీరినటువంటి ప్రేమ, మితిమీరినటువంటి కోపము, మితిమీరినటువంటి ఏవైనా కానీ చాలా పెను ప్రమాదంగా ఉంటాయి. కాబట్టి మనిషి అన్న తర్వాత ఈర్ష్యాద్వేషాలు ఇవన్నీ కూడా సహజంగా ఉంటాయి. అలాగే మీకు కూడా ఉన్నాయి. అయితే శని ప్రభావం అనేది మీకు చాలా వరకు తగ్గబోతుంది. శనిదేవుని యొక్క ఆశీర్వాదం వలన మీ జీవితంలో సమస్యల సంఖ్య అనేది పూర్తిగా తగ్గబోతుందని చెప్పుకోవాలి. అలా రేపటి రోజున అలాగే తర్వాత మీకు 22వ తేదీ తర్వాత మంచి శుభవార్తలు అయితే వినేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. ఎంతసేపటికి కొంతమందిని మనం గమనించట్లే, చాలామంది కోటీశ్వరులే ఉంటారు. కానీ కొంతమంది ఏంటంటే ఎవరికి కూడా దానం చేయాలంటే ప్రాణం అవ్వదండి. అయితే మీరేంటంటే మీ దగ్గర ఉన్నా లేకపోయినా ఎవరికైనా కానీ ఒక రూపాయి అయినా మన ద్వారా ఏదో ఒక సహాయం పొందితే మనకు హ్యాపీ అని చెప్పేసి మీ మనసు ఎప్పుడు కూడా మంచితనాన్ని కోరుకుంటుంది. కాబట్టి మీ మంచితనానికి కూడా భగవంతుడు ఏంటంటే మంచి అవకాశాలను, అలాగే మంచి దేవుడి యొక్క ఆశీర్వాదంతో, పరమేశ్వరుడి యొక్క ఆశీర్వాదంతో ధనుసు రాశిలో ఉన్నటువంటి విద్యార్థులకు చాలా చక్కగా ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వారందరూ కూడా కష్టపడి చదివిన వారు, పోటీ పరీక్షలు మంచి మార్కులతో పాస్ అయి ఉన్నవారు, మంచిగా ఉద్యోగ అవకాశం కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి రేపటి రోజు ఒక మంచి అవకాశం అయితే మీ తలుపు తట్టబోతుందని చెప్పుకోవాలి. మీ బిజినెస్లో బాగా కలిసి వచ్చినటువంటి అవకాశము బిజినెస్లు చేసేవారికి, అలాగే ఉద్యోగపరంగా ఇలా అన్ని వృత్తి రంగాల వారికి రేపటి రోజున అలాగే రేపు 22వ తారీఖున చాలా కలుపుగా ఉన్న మీకు మంచి అవకాశాలు అయితే వెతుక్కుంటూ మీ పరంగా మీకు రాబోతున్నాయని చెప్పుకోవాలి. అలాగే సమస్యల ప్రభావం అనేది కూడా బాగా తగ్గబోతుంది. మీరు సంతోషంగా ఉండేటువంటి అవకాశం కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే చాలామంది చాలా రకాలుగా చెప్తూ ఉంటారండి. అయితే ఎప్పుడైనా కానీ మనిషికి ఉండవలసింది జీవితంలో ధైర్యం, నమ్మకము. అవి ఉన్నప్పుడు ఏంటంటే ఎంతమంది ఎన్ని చేసినా కూడా, ఎంతమంది మనల్ని ఇబ్బంది పెట్టాలనుకున్నా, సమస్యలైనా కానీ మనుషులైనా కానీ ఎవ్వరు కూడా మనల్ని డిస్టర్బ్ చేయలేవు. ఇదొక్కటి మాత్రమే తప్పకుండా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే మీరు చాలా వరకు కూడా అనుభవాలంటే మనుషులు నేర్పినటువంటి పాఠాల వలన మీరు మనుషులు చూసి ఫేస్ రీడింగ్ చేయగలిగినటువంటి శక్తి కూడా మీకు కొంచెం ఎక్కువగా ఉందని చెప్పుకోవాలి. కాబట్టి జనాలతో మీరు కాస్త తక్కువగా ఉండండి, తక్కువగా మాట్లాడండి, ఎక్కువగా మాట్లాడకండి. ఎందుకంటే రేపటి రోజున కొంతమంది వ్యక్తుల వలన కూడా మీకు ఏంటంటే మీకు లేనిపోని సమస్యలు అనేవి క్రియేట్ అవ్వబోతున్నాయి. అంటే మీరు మంచి వాళ్ళని చెప్పి చాలా రోజుల నుండి అనుకున్నటువంటి కొంతమంది వ్యక్తులే మీకు ఏదైనా ఒక కానీ అంటే చెడు తలపెట్టడం కానీ, లేదంటే వారి ద్వారా మీరు ఏదైనా కొంచెం ఇబ్బందులు పాలవటం కానీ ఇలాంటివి జరుగుతాయన్నమాట. అంటే వారి మూలంగా మీరు ఏంటంటే కొన్ని ఆల్రెడీ మీరు ఏంటంటే మీ మంచి మనసు వల్ల చాలాసార్లు మీరు కొంతమంది వ్యక్తులు మీ పట్ల కొంచెం అంటే మిమ్మల్ని తక్కువ చేసి మాట్లాడడం, లేదంటే మీ మీద ఈర్ష్యా ద్వేషాలు పెంచుకునేటువంటి వ్యక్తులు కూడా ఒక్కసారి వాళ్ళ ఫలానా వ్యక్తులు వాళ్ళ మంచి వ్యక్తులు కాదని చెప్పి తెలుసుకున్న తర్వాత కూడా ఏంటంటే మరలా వారిని మీరు చేరదీస్తున్నారు. అలా చేరదీయటం వల్ల మీరు లేనిపోని విషయాల్లో కొంచెం వారి వలన డిస్టర్బ్ అవుతూ చాలా రోజుల నుండి ఏంటంటే వాళ్ళని దూరం పెట్టాలని కూడా మీ మనసు లేదనమాట. ఎందుకంటే అయ్యో పోనీలే పాపం ఏదో చేసిన తర్వాత మరలా మంచిగా మాట్లాడుతున్నారు కదా, పోతే పోనీ వాళ్ళ పాపాన వాళ్ళు పోతారనేటువంటి ఉద్దేశంతో మీరు ఆలోచిస్తున్నారు. కానీ ఎదుటి వ్యక్తులు అలా ఆలోచించట్లేదు. మీ మంచితనాన్ని ఎదుటి వ్యక్తులు ఆసరాగా తీసుకుంటున్నారు. మరి అలాంటప్పుడు మీరు ఏం చేయాలండి? అలాంటి వ్యక్తులను పూర్తిగా మీరు అవాయిడ్ చేయాలి. కానీ మీరు అలా చేయటం లేదు. అయితే వారి మూలంగా రేపటి రోజున కొన్ని సంఘటనలు అయితే మీరు ఎదుర్కోవాల్సినటువంటి సూచనలు చాలా ఎక్కువ కనిపిస్తున్నాయి. కాబట్టి ఇటువంటి సందర్భాలను కొంచెం జాగ్రత్తగా పరిశీలించి అటువంటి వ్యక్తులను దూరంగా ఉంచుకోండి. మీకు అంతా కూడా జీవితంలో మీరు ఏం చేస్తున్నారు అనేది, అలాగే మీరు ఏం చేయబడిన పనుల గురించి కూడా వారితో చెప్పకండి. అలాగే ఆరోగ్యం పరంగా కూడా మీరు కొంచెం ఆరోగ్యానికి సంబంధించి ఆరోగ్యపాలు అంటే ఆరోగ్యమే మహాభాగ్యం. కాబట్టి ఆరోగ్యం లేకపోతే ఏ మనిషి కూడా ఎంత డబ్బు ఉన్నా ఏదైనా కానీ అంటే మనం ప్రశాంతంగా ఉండాలన్నా, మానసిక ప్రశాంతను పొందాలన్నా ఆరోగ్యం ఉండాలండి. కాబట్టి అతిగా ఒత్తిడికి గురయ్యేటువంటి ఆలోచనలు చేయకండి. ఆరోగ్యానికి సంబంధించినటువంటి అంటే తగు జాగ్రత్తలు తప్పకుండా మీరైతే పాటించాలి. ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకోవాలి. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. కాబట్టి వాటి గురించి ఎక్కువగా ఆలోచన అవసరం లేదు. కానీ మానసికమైన ప్రశాంతను మీరు తప్పకుండా పొందాలి. అయితే మీరు మీ జీవితంలో సమస్యలు అనేవి చాలా వరకు కూడా తగ్గించుకోవడానికి ఒత్తిడి ఎక్కువగా కారణమవుతూ ఉంటుంది. కాబట్టి ఈ ఒత్తిడి అనేది మేము ఎప్పుడైతే మీరు కొంచెం తగ్గుముఖం పట్టి విధంగా మీ మనసులో అటువంటి ఆలోచనలన్నీ పక్కన పెట్టేస్తారో అప్పుడు మీకు ఆటోమేటిక్గా ఒత్తిడి అనేది తగ్గిపోతుంది, మానసిక ఆరోగ్యం పెరుగుతుంది. ఇక అలాగే రేపటి రోజున కూడా మీకు మంచిగా మీరు ఊహించినటువంటి ధనలాభం మీ చేతికి రాబోతుందని చెప్పుకోవాలి. ఎందుకంటే కొంతమంది ఇప్పటి వరకు అప్పులు చేసిన వాళ్ళు ఉంటారు, లేదంటే అప్పు తీసుకున్న వాళ్ళు ఉంటారు. ఇలా ఎవరైనా కానీ అంటే మీకు మనశ్శాంతి, ప్రేమ, అభిమానం, ఆరోగ్యము ఇలాంటివన్నీ కూడా నిజమైనటువంటి కోటీశ్వరుల యొక్క లక్షణాలు. కాబట్టి మీరు ఉన్న దాంట్లో తృప్తిగా ఉంటారు. లేకపోతే లేని రోజు బాధపడుతూ ఉంటారు. కానీ ఒకటైతే గుర్తుపెట్టుకోవాలండి, లేని రోజు లేదని చెప్పి బాధపడే కంటే మీకు సంబంధించి మీకు వచ్చినటువంటి పని ఏదో ఒకటి చేసుకుని వెళ్ళటం వల్ల ఈరోజు మనకు చక్కగా అంటే మనకు ఒక లాభం లేదు, పోనీ ఇంకేదైనా మనకి ఏది మనకు మన ఇంటికి కంటికి కనిపించినటువంటి ఏదో ఒక ప్రతిఫలం అనేది మనల్ని వెతుక్కుంటూ మన అంటే మనం చేసినటువంటి కష్టానికి ప్రతిఫలం అనేది ఆలస్యమైన భగవంతుడు ఇస్తాడు. అలాగే ఆరోగ్యం మీద దృష్టి అనేది ఉండాలి. అర్థమైంది కదండి ధనుసు రాశి జాతక ఫలితాలు. తిరిగి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for the watch.